చంద్రబాబు నాయుడు అడిగిన అప్పుడు కరోనాలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉంటే ఎంతమంది ప్రాణాలు పోయి చేతులు ఎత్తేస్తున్నా పోయి హైదరాబాద్లో కూర్చుంటుండే. ఆయన అలా కాకున్నట్ల వ్యవస్థని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్య మీద చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. మనం చూసిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి ఒక్కరూ ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకున్నట్ల ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా కులం చూడడం, మతం చూడడం, నా పా నాకు ఓటు వేయకున్నా కానీ ఏదైనా సంక్షేమ పథకాలు కానీ వైద్యం కానీ విద్య కానీ అందాలనే విధంగా ఆయన సంకల్పంతో పని చేసినాడు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనాలా పోయింది పరిపాలన అంతా. ఎందుకంటే యావత్ ప్రపంచ దేశాలే అతలాకుతలమైనాయి. అలా అంటప్పుడు వైద్యం విద్య వైద్యం ఏంది వైద్యం వైద్యానికి అయితే చాలా పెద్ద పీట ఇచ్చినాడు. మన ప్రపంచంలోనే ఏ ఏ రాష్ట్రంలో ఇకున్నట్ల ఒక ప్రాణాలని చాలా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇంటింటికి తిప్పి ప్రాణాలు కాపాడిన వ్యక్తి అంటే మన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే అదేవిధంగా ఈ మన చంద్రబాబు నాయుడు అడిగిన అప్పుడు కరోనాలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉంటే ఎంతమంది ప్రాణాలు పోయి చేతులు ఎత్తేస్తున్నా పోయి హైదరాబాద్లో కూర్చుంటుండే. ఆయన అలా కాకున్నట్ల వ్యవస్థని పెట్టి సచివాలయ వ్యవస్థను పెట్టి వాలంటీర్లు పెట్టి ప్రతి ఒక్కరిని వైద్యము అందాల విధంగా ఆయన చూసినాడు. దా స్వయంగా చూసినాడు. కాబట్టి మనకి ఎందుకంటే అప్పుడు చాలా ఇబ్బందులు పడినాం కరోనా టైంలోన, ప్లేస్ లేవు, హాస్పిటల్ లేవు, అన్ని ఫుల్ అయిపోయినాయి. అలాంటిది మనకి జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజ్ వస్తే, ఎందుకంటే పెద్ద పెద్ద వ్యవస్థ అది మెడికల్ కాలేజ్ అంటే, అలాంటిది వస్తే ఇట్లా విపత్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ ప్రజల్ని చేర్చే విధంగా ఆయన ముందు చూపుతో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనన్ని మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినాడు. అలాంటిది రెండు వేల ఇరవై మూడులోనే ఐదు మెడికల్ ఐదు ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసేసినారు. అదేవిధంగా రెండు మెడికల్ కాలేజీలు పులివెందులో, పాలేరులో అవి కానీ పూర్తి అయిపోయినాయి. ఎన్నికలు కూడా వచ్చిన దానికి అవి రెండు నిలబడినాయి, ఉండింది పదే. ఆ పది కానీ seventy five percent eighty percent వరకు వర్కులు కంప్లీట్ అయినాయి. దానికి మహా అంటే ఐదు వేల కోట్లు కావాలంట. ఆ ఐదు వేల కోట్లు కానీ వీళ్ళు వాళ్ళ అస్మదీయులకి వాళ్ళ అనుచరులకి కోట్లు కోట్లు కట్టబెట్టే విధంగా ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పరం చేయాలనే విధంగా ఈరోజు చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఎందుకంటే మన జార్ఖండ్ కానీ, గోవా కానీ, అదేవిధంగా ఉత్తరాఖండ్ కానీ, ఛత్తీస్గఢ్లో కానీ ఇట్లే ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తామంటే అక్కడ ప్రజలు తిరగబడితే అవి మళ్ళా ప్రభుత్వమే నడిపే విధంగా చేసిన. ఎందుకంటే మెడికల్ కాలేజీలు ఎప్పుడైనా ప్రభుత్వం నడిపితేనే వైద్య విద్య అందుతుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి మెడికల్ సీట్లు ఫ్రీ సీట్లు వస్తాయి. అలాంటిది ప్రైవేట్ కానీ చేస్తే వాళ్ళు ఎవరన్నా డబ్బున్నోనికే మెడికల్ సీట్లు దొరుకుతాయి, కానీ బడుగు బలహీన వర్గాల వర్గాలకి అసలు దొరకవి. వాళ్ళ కింద స్థాయిలో అదే అదే అలాగే ఉండాల్సి ఉండేది. అలాంటిది ముందు జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండాలనే విధంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి పెట్టారు కాబట్టి, అదేవిధంగా మన పన్నెండు తారీఖు చూసినాం, ఎక్కడ చూసినా భారీ జనాలు అసలు తండోపతండాలకు వచ్చి మాకు వద్దు ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే నడపాలనే విధంగా చాలా మంది పార్టీలకు అతీతంగా వచ్చినారు. ఎందుకంటే ఈ సంతకాలు కానీ పార్టీలు చూడట్లేదు, అందరూ మెడికల్ కాలేజీ ప్రైవేట్ వద్దు, ప్రభుత్వమే నడపాలనే విధంగా టీడీపీ వాళ్ళు కానీ కోరుకుంటున్నారు. మనం ఒకటే కాదు, వైసీపీ వాళ్ళు కాదు, టీడీపీ వాళ్ళు కానీ కోరుకుంటున్నారు. అలాంటిది ఈరోజు మనము దీన్ని పక్కన చేసి మనం కానీ చేసినాం సక్సెస్గా. ఈరోజు మళ్ళా మీ నదిశాం గ్రామంలో ఈ కోటి సంతకాలు ప్రారంభ పెట్టిన దానికి ఈరోజు వచ్చిన దానికి అందరికీ ఇంకొక పెద్దలకి అందరికీ చిన్నలకి ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జగన్! వీరపక్ష నాయకత్వం! జై వీరపక్షన్న!
జై.